లేట్ అయింది చూసుకొని ఏదో అది కూర్చోవచ్చు.
Kesineni Nani Telugu Desam పార్టీలో ఉన్నప్పుడే తెలుగుదేశం పార్టీతో సంసారం చేస్తూ వైసీపీతో అక్రమ సంబంధం పెట్టుకున్నటువంటి రాజకీయ వ్యభిచారి ఎవరయ్యా అంటే కేశినేని నాని. మీరు చూడండి, తెలుగుదేశం పార్టీలో ఎప్పుడూ కూడా ఏ ఇన్ఛార్జితో కానీ ఏ నాయకుడితో కూడా మమేకంగా మాట్లాడినటువంటి కేశినేని నాని వైసీపీ వాళ్ళతో చాలా దగ్గరగా క్లోజ్ అవుతున్నాడు. అంటే ఇది ఇప్పటిదే కాదు, గత మూడు నాలుగేళ్ళుగా అతను తెలుగుదేశం పార్టీలో జరుగుతున్నటువంటి ఏ అయితే కార్యక్రమాలు ఉంటాయో దానికి ఎంపీ కూడా చీఫ్ గెస్ట్గా వెళ్తాడు కాబట్టి చంద్రబాబు గారి దగ్గర మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా విజయసాయి రెడ్డికి, అయోధ్య రామరెడ్డికి చేరదీసినటువంటి వ్యక్తి కేశినేని నాని. కేశినేని నాని ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వ్యతిరేకి. ఎందుకు చెప్తున్నానండి ఈ మాట? రెండు వేల పదకొండు నుంచి పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నేను ఆ రోజు అమ్మవారి గుడి దగ్గర దాదాపు హైదరాబాద్ నుంచి మూడు గంటల్లో అమ్మవారి గుడి దగ్గరికి వస్తే అమ్మవారి దగ్గర నుంచి ఈ రథం సెంటర్ దాటాలంటే దాదాపు గంట గంటన్నర పట్టేది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉండగా నన్ను ఇక్కడ ఇన్ఛార్జిగా వేయడం జరిగింది పశ్చిమ నియోజకవర్గానికి. పశ్చిమ నియోజకవర్గంలో ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ ఎన్నికల ప్రచారం అప్పుడు వచ్చాడు తప్ప నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పుడే ఎన్నికల సమయం కాకుండా మూడు బహిరంగ సభలకు వచ్చాడు. వచ్చి దుర్గగుడి ఫ్లైఓవర్ గురించి ఆ రోజు చాలా గట్టిగా మాట్లాడి, దుర్గగుడి ఫ్లైఓవర్ గారి మీరు ఇస్తారా లేదంటే నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ ఏమంటారా అన్నాడు. అప్పటి వరకు ఈ కేశినేని నాని అనేవాడు అసలు రాజకీయాల్లో లేడు. ఆ రోజు ముఖ్యంగా అక్కడ ఉన్న సోదరులందరూ కూడా చాలా కష్టపడ్డారు. ముఖ్యంగా భవానీపురం వాళ్ళు అయితే అర్ధరాత్రి పిలిచిన వచ్చేవాళ్ళు. దానికి దాదాపు మూడు సంవత్సరాలు కాలంలో ఒక నూట యాభై ధర్నాలు కానీ, రాస్తారోకోలు కానీ, పబ్లిక్ దగ్గర నుంచి ఓటింగ్లు కానీ, మహాధర్నాలు కానీ, అలాంటి కార్యక్రమాలు దాదాపు ఒక నూట యాభై కార్యక్రమాలు చేసాం. మీరు చూడండి, ఫ్లైఓవర్ ఉద్యమంలో కేశినేని నాని అనేవాడే ఎక్కడ పాల్గొనలా. వాడు వచ్చి రావడంతోనే పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయ్యి బుద్దా వెంకన్నని ఇన్ఛార్జిగా బాధ్యతల నుంచి తప్పించమని అడిగాడు. వాడికి నాకు ఎటువంటి విరోధం లేదు ఆ రోజు. వాడేంటంటే ఎవడు
పచ్చగా ఉంటే ఓర్వలేనటువంటి వ్యక్తి,
పచ్చగా ఉంటే వారు వాళ్ళ వ్యక్తి.
లేనటువంటి ఆ రోజు తెలుగుదేశం పార్టీ మీద తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ
సరే అమ్మా, ఆ రోజు రాష్ట్రంలో రాష్ట్రంలో పశ్చిమ నియోజకవర్గంలో చేపట్టినటువంటి ఫ్లైఓవర్ ఉద్యమం గురించి ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర పార్టీ కార్యాలయంలో జరిగిన అనేక కార్యక్రమాల్లో పశ్చిమ నియోజకవర్గంలో జరిగినటువంటి మహాధర్నా గురించి ఉచ్చరించినటువంటి రోజులు ఎన్నో ఉన్నాయి. అక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు, ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమం తీసుకున్నారు. ఆ కార్యక్రమం తీసుకొని వదలకుండా దాని మీద పోరాడుతున్నారు. అది ప్రజల్లోకి వెళ్ళింది. ఇవాళ కానీ ప్రభుత్వం కానీ ఫ్లైఓవర్ వేయకపోతే ప్రభుత్వానికి ప్రతి ఒక్కరు వ్యతిరేకంగా ఉంటారు. అది మనం రాగానే వెయ్యాలి. మీరు కూడా ప్రతి ఒక్కరూ కూడా అలాంటి కార్యక్రమాలు తీసుకొని ఒకరోజు రెండు రోజుల్లో చేసి వదలకుండా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని చంద్రబాబు నాయుడు గారు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా సూచించడం జరిగింది. ఈడు ఈ ఎదవ ఈ ఎదవన్నారు ఎదవాయుడు. సరే, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో ఇంకొక ఎదవనాడు వంశీ, వాడు చేసిన తప్పులకి వాడిని పక్కకు తోసి ఈయన తీసుకొచ్చారు. తీసుకొచ్చిన మరుక్షణం నుంచి అతనికి నాకు ఏం లేకపోయినా ఒక బీసీ వర్గాల నుంచి ఒక గట్టిగా పోరాడే వ్యక్తి ఇక్కడ ఉండకూడదు అని ఒక తలంపుతో చంద్రబాబు నాయుడు గారి దగ్గర అప్పటి నుంచే బ్లాక్మెయిలింగ్ మొదలైంది. దీనికి ప్రత్యక్ష సాక్షి సుజనా చౌదరి గారు. సుజనా చౌదరి గారిని మధ్యలో పెట్టి వెంకన్నతో మాట్లాడమంటే పాప ఆయన కూడా మాట్లాడడానికి ఇబ్బంది పడి నా దగ్గరికి వస్తే, ఈడి బ్లాక్మెయిలరు చంద్రబాబు గారిని ఎక్కడ ఇబ్బంది పెడతాడో, రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుంది, ఈరోజు మనం వ్యతిరేకం అవ్వకూడదు అని మేము ఆయన అర్బన్ అధ్యక్షుడిగా అవకాశం ఇస్తే ఓకే అన్న. తదుపరి కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు తెలిసి వీడు బ్లాక్మెయిలరు, buddha venkanna అనేవాడు నాకు లాయల్టీ అని, వీడు ఎంపీ, నేను ప్రభుత్వ విప్పు, ఎమ్మెల్సీ, విజయవాడ పార్టీ అధ్యక్షుడు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, అంటే వీడికంటే పదహారు లైన్లు ముందున్నా నేను ప్రోటోకాల్లో. ఆ రోజు ప్రభుత్వం మాకు ఒక ఇన్విటేషన్ పంపిస్తే నా పేరు తర్వాత పదహారో పేరు కేసీఆర్ నాని, అది నీ బతుకు. చంద్రబాబు నాయుడు గారికి నేను లాయల్గా ఉన్నాను కాబట్టి లాయల్గా నేను నన్ను పెంచాడు. నువ్వు అసలు టిక్కెట్ తీసుకోకముందే డీవీ మేనర్లో బ్లాక్మెయిల్ చేసావు చంద్రబాబు గారిని. ఎదవా, ఇవన్నీ పాపం చాలామంది అమాయకులకు తెలియక నిన్ను మూడు సంవత్సరాలు ఫాలో అయ్యారు. పాపం ఎందుకు ఫాలో అయ్యారంటే వాళ్ళకి పార్టీ అభిమానం, నువ్వంటే అభిమానం
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.
కాదు, వాళ్ళకి పార్టీ అంటే అభిమానం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని. వాళ్ళకు అబద్ధాలు చెప్పి వాళ్ళ దగ్గర చంద్రబాబు గారిని పొగిడి, వాళ్ళు లేనప్పుడు చంద్రబాబు గారిని, లోకేష్ బాబుని, దేవాన్షిని ముగ్గురిని విమర్శించడం చేశాడు. వీడు మాట్లాడేది ఎదురు మాట్లాడేది ఒకటి, లోపల చేసేది ఒకటి. మొన్న విడదల రజని మాజీ మంత్రి గారు చెవు కొరుకుతున్నా, చెవులో చెవులో అసలు ఇంతవరకు తెలుగుదేశం పార్టీ ఎవరు చెవులో మాట్లాడాల అంటే ఎప్పటి నుంచి సాగుతుంది ఈ కేశినేని నాని ఈ బోగాటం? ఈ చంద్రబాబు నాయుడు గారి భిక్షతో రే కుక్క, నువ్వెవడివి, నీ స్థాయి ఏంటి, నువ్వు మీ సోదరుడు చిన్ని ఇప్పుడు పోయి ఉన్నాడు, అతనికి కొన్ని పరిధులు ఉంటాయి, ఎందుకంటే ఏదన్నా తమ్ముడు కాబట్టి. నాకు పరిధులు లేవు. ఎందుకు లేవంటే నేను చంద్రబాబు నాయుడు గారికి రామభక్త హనుమాన్ లాంటి వాడిని. నేను చంద్రబాబు నాయుడు గారు నువ్వు కాదురా, ఇవాళ ఇవాళ వెళ్ళావు నువ్వు, ఇంకా రెండు నెలలు ఎలక్షన్ ఉంది, అధికారం ఆ అధికార యంత్రాంగం అనేది లేదు, ఇక్కడ క్లోజ్ అయిపోయింది.
మూడున్నరేళ్ళ క్రితం పిచ్చుకుక్క కొడాలి నానిగాడు అంత చూసినాడు నేను. నువ్వెంతరా నాకు బచ్చావే నువ్వు? తెలుగుదేశం పార్టీలో ఉన్నంతవరకు, ఆ జెండా పట్టుకున్నంతవరకే నువ్వేం మాట్లాడినా నిన్ను ఊరు ఊరికి వదిలేసా. నువ్వు చంద్రబాబు నాయుడు గారు ఏంటి, నీ మీద పోటీ చేయడం ఏంటి? చంద్రబాబు గారి మీద పోటీ చేస్తే మూడు లక్షల మెజార్టీతో గెలుస్తావా? అరే ఏ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయితే నువ్వు తీపిచ్చి, ఏ పశ్చిమ నియోజకవర్గంలో అయితే నాయకులందరినీ కలుపుకొని వెళ్ళి పోరాటాలు చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నా కోఆర్డినేటర్ ఇస్తేనే ఉంటాను, లేకపోతే ఎంపీ పదవికి రాజీనామా చేస్తానని బెదిరించే చూసావా? నీకు దమ్ము ధైర్యం అంటే నువ్వు కానీ నీ కూతురు కానీ, అంటే అబ్బా కొడుకులు అంటున్నావు కదా మా బాసుని, మా బాసు చిన్న బాసుని, నువ్వు కానీ నీ కూతురు కానీ పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున నేను పోటీ చేస్తా, వైసీపీ తరఫున మీరు పోటీ చేయండి. ముప్పై వేలకి ఒక్క ఓటు తగ్గినా సరే రాజీనామా చేస్తా. నువ్వు మూడు లక్షల మెజార్టీతో గెలుస్తావా? మూడు లక్షల మెజార్టీతో ఓడిపోతున్నావు నువ్వు. మూడు లక్షల మెజార్టీతో ఓడిపోతున్నావు. ఇక్కడ ఉన్నటువంటి చిన్న సుబ్బయ్య కానివ్వండి, వీళ్ళు కొంతమంది గంగాధరు, చిన్న సుబ్బయ్య, వీళ్ళందరూ కూడా పాప పార్టీ మైండ్ వాళ్ళది. వాళ్ళకేంటంటే చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి అవ్వాలా, తెలుగుదేశం పార్టీ కావాలి. ఆఖరికి అలాంటి వాళ్ళు కూడా మాయ చేసావు నువ్వు. హండ్రెడ్ పర్సెంట్ ఖాళీ చేస్తానన్నావు తెలుగుదేశం పార్టీని, ఆరుగురిని తీసుకెళ్ళగలిగావా? నిన్ను నమ్మి ఎవడన్నా వస్తాడా? నిన్ను నమ్మి వైసీపీలోకి ఎవడన్నా వస్తాడా? రిపబ్లిక్ డే దినోత్సవం జరిగితే మా పార్టీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు కూడా ఏ రోజు రాలా దానికి. మొన్న Devineni Avinash, Yellampalli Seenu round table దగ్గర కూర్చొని టిఫిన్ చేస్తున్నాడు. నిజంగా వచ్చి మా ప్రభుత్వంలో వచ్చి ఉంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చుండేవాడు. మొన్నటి వరకు దేవినేని నెహ్రూని, దేవినేని ఉమాని విమర్శించినటువంటి ఈ ఈ కేశినేని నాని ఇవాళ దేవినేని అవినాష్ అనుచరుడు అవడమే కాకుండా వాళ్ళ దొడ్లో కుర్రోళ్ళు కుర్రోళ్ళు అయిపోయాడు. ఎందుకంటే బయటకు తిరిగితే తెలుగుదేశం కార్యకర్తలు కొడతారు, ఇక్కడైతే ఓ పది మంది ఉంటారు, ఓ సేఫ్టీ కోసం ఎక్కడికి వెళ్ళినా అవినాష్ వెనకేసుకొని వెళ్తున్నాడు. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని మూటాముళ్ళు చదువుకొని రాష్ట్రం వదిలి వెళ్తాడా, పంపిస్తావా? తిరువూరు కాంచే ఆయన కౌంట్ డౌన్ మొదలైందా?
నువ్వు నాశనం అయిపోయావు. తిరువూరు దగ్గర నుంచి నువ్వు నాశనం అయిపోయావు. నీకు మతి భ్రమించింది. వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా చెబుతున్నా నేను, వీడికి మతి భ్రమించి పిచ్చి పట్టింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఆ కేశినేని భవన్కి తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు కొద్దో గొప్ప వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు వైసీపీలో చేరాక ఖాళీ అయిపోయింది. ఎవడో దాని కాసి ఆ మొగ కేశినేని అటువైపు వెళ్తూ బండి మీద కనీసం కేశినేని భవన్ కాసి చూడడానికి కూడా ఇష్టపట్ల. వా దెబ్బతో పిచ్చెక్కిపోయింది. ఎప్పుడు ఒక పది మందితో మాట్లాడే వ్యక్తి ఒంటరి వాడు అయిపోతే వాడికి మెంటల్ రావడమే కాకుండా చేయి కోసుకుందామని ఒకసారి అనుకుంటాడు, తాళ్ళతో కట్టేసుకుందామని ఒకసారి అనుకుంటాడు. ఇంకా పిచ్చి ముదిరితే ఏం చేస్తాడంటే ఫ్యాన్ అంటే ఫ్యాన్ ఉరేసుకుంటాడు. వీడు త్వరలో చేయాల్సిన చేసుకునే పని ఇది. వాళ్ళ కుటుంబ సభ్యులకు చెబుతున్నా, ఇండ్ల రామసుబ్బారెడ్డి గారు లేదా రాధికారెడ్డి గారు మంచి డాక్టర్స్ వాళ్ళు, అర్జెంటుగా ముందు వాళ్ళకు చూపియండి. ఎందుకంటే ఈ మాటలు చూస్తుంటే పిచ్చెక్కింది అనుకుంటున్నారు కానీ రాజకీయ మాటలాగా లేవు. చంద్రబాబు నాయుడు గారు ఏంటి, నీ మీ పోటీ చేయడం ఏంటి, అసలు అర్థం పడుతుందా? నువ్వు పోటీ చేయపోయి నా మీద. వీడికి ఫస్ట్ నుంచి ఒక అలవాటు ఉంది. ఇతని దగ్గర ఇతనుకున్న అవలక్షణాలు ఉన్నాయి. మన హైదరాబాద్లో చెప్పే మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, ఎందుకంటే హైదరాబాద్లో సరిగ్గా రాలా. తొంభై ఆరు నుంచి హైదరాబాద్లో గెస్ట్ హౌస్ ఉండేది, బెంగళూరులో గెస్ట్ హౌస్ ఉండేది, ఢిల్లీలో గెస్ట్ హౌస్ ఉండేది, విజయవాడలో గెస్ట్ హౌస్ ఉండేది. నాలుగు గెస్ట్ హౌసులు, అందులో క్యారేజీలు, అందులో వంట మనుషులు. ఇతనికి ఎందుకంటే అందులో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు. వీడి సెక్స్ రాకెట్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవడయ్యా అంటే కేశినేని నాని. ఒకసారి మా అన్న నారాయణ గారు, ఎవరో మాజీ ఎంపీ నారాయణ గారిని అడగండి, వీడి జీవితం భోజనాలు పెట్టు, లేకపోతే ఎవరికేం కావాలో అవి చూసి పనిచేసే మనిషి. ఈ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని తట్టా బుట్టా చదురుకొని హైదరాబాద్ పంపిస్తావా? ఎన్నికల్లో నువ్వు మూడు లక్షల ఓట్ల మెజార్టీతో ఓడిపోతావు. నీ బట్టలన్నీ మూట కట్టి నీ నెత్తి మీద పెట్టి జగ్గయ్యపేట చివరి వరకు తరిమి కొట్టి ఆంధ్ర బార్డర్లో నిన్ను వదిలిపెట్టి వస్తావు వెనక్కి. పిచ్చోడా, ఏంటి అనుకుంటున్నావు నువ్వు? ఇది అధికార పార్టీ ఉంది, అధికార సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు వెనక, లేదా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, దీని చంద్రబాబు నాయుడిని ఏం వాగినా అనుకుంటున్నావు? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నాలుక కోస్తావు. ఏంటనుకున్నావు? నీ కేశినేని భవన్ దగ్గరికి వచ్చి నీకు దమ్ముందా అక్కడికి రావడానికి? నువ్వు వస్తానంటావా? రమ్మంటా నేను. తెలుగుదేశం పార్టీలో ఉండగా కుదిరింది నీకు. ఎందుకంటే జనాలు చంద్రబాబు నాయుడు గారి అభిమానులు వీళ్ళందరూ, చంద్రబాబు గారి పార్టీ, చంద్రబాబు గారు అంటే ప్రాణం, చంద్రబాబు కుటుంబం గురించి ప్రాణం ఇస్తారు వీళ్ళు. అలాంటిది నువ్వు వాపుని చూసి బలుపు అనుకొని ఇవాళ అక్కడికి వెళ్ళి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతావా? కేశినేని నాని దెబ్బకి ఎన్నో ఫైనాన్స్ కంపెనీలు ఎత్తేసారండి. అందుకే వీడు మాట వస్తే కాలుమని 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 అంటాడు. ఎందుకంటే వాడు ఒకళ్ళు డబ్బులు అడిగాడానికి అప్పించినాడు, కాలుమని అంటాడు. ఇవన్నీ ఒక మాస్టర్ ప్లాన్. ఏది మాట్లాడినా అతనికి అనుకూలంగా మాట్లాడుకోవడానికి వేసుకుని నక్క నక్క చంద్రబాబు గారి దగ్గరికి వెళ్తే కాళ్ళకు నమస్కారం చేసేవాడు, బయటకు వచ్చి మేకపోతు గాంభీర్యం ప్రదర్శించేవాడు. నీ ఇంకొకసారి కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ వ్యక్తిగతంగా విమర్శించావంటే నీ బండారాలు మొత్తం బయట పెడతావు ఈసారి. ఏంటి అనుకుంటున్నావు? పిచ్చి పిచ్చి ఆశాలు వేస్తున్నావు నువ్వు. చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడి నుంచి నువ్వు తరిమి కొడతావా? తట్టా పుట్టా చదువుకొని వెళ్ళాలా? నీ చెప్పే కదా, నీ ఇంటికి వచ్చి నీ బట్టల మూట నీ నెత్తి మీద పెట్టి అక్కడి నుంచి ఊరు గాడి మీద ఎక్కించి జగ్గయ్యపేట అవతల ఆంధ్ర బార్డర్లో వదిలి పంపిస్తాను నేను. ఏంటనుకున్నావు? పిచ్చి పిచ్చి వేషాలేకు. అరే ఎంత విశ్వాసం లేని కుక్క పుట్టే ఇక్కడ. చంద్రబాబు గారు పాపం నమ్మి రెండుసార్లు ఎంపీ చేస్తే నువ్వేంటి, నీ స్థాయి ఏంటి? నువ్వు ఎంపీ, అసలు ఎంపీ అనేది నువ్వు కల్లో కన్నగా కలగన్నావా? నువ్వు కల్లో నేను ఎంపీ అవుతాను అనుకున్నావా నువ్వు? చంద్రబాబు గారు ఎంపీ చేస్తే రెండు సార్లు చేస్తే ఆయన మాట అనడానికి ఎలా వస్తుందయా? పిరికి బంద. నాలుగున్నరేళ్ళు నాలుగున్నర నాలుగు సంవత్సరాల పది నెలలు పోరాడావు జగన్మోహన్ రెడ్డి మీద. జగన్మోహన్ రెడ్డి వెనకతలు ఉన్నటువంటి కుక్కలు మరుగుతుంటారు, మేము పోరాడా దమ్ము ధైర్యం, అది ధైర్యం నీకుందా దమ్ము?
పిరికిోడా, పిరికి బందలరా మీరు. మేము ధైర్యవంతులు, మా నాయకుడి కోసం దేనికన్నా రెడీ అవుతాం మేము. వీడు అయ్యారాం గయ్యారాంలు ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడు ఇప్పుడు వీడి కొత్త పోస్ట్ వచ్చింది. తెలుగుదేశం పార్టీలోంచి కృష్ణా జిల్లాలో పోయారు చూసారు, అందులోకి అయ్యారాం గయ్యారాం. వా అయ్యారాం గయ్యారాంలకి అధ్యక్ష పదవి తీసుకున్నాడు ఇప్పుడు ప్రస్తుతం. వీళ్ళందరికీ అధ్యక్షుడు వెనకాతలు తిరుగుతూ బాబు అయ్యా అని పోగు చేసుకుంటున్నాడు. నువ్వు నోరు కంట్రోల్ చేసుకో. రేపు ఇంకో రెండు నెలలు మూడు నెలల్లో నీ పరిస్థితి ఏంటో, నువ్వేంటో, నీ రాజకీయ భవిష్యత్తు ఏంటో ప్రజలు తేల్చేయడానికి రెడీగా ఉన్నారు. విజయవాడలో రెడీగా ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడు వస్తాయా? రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది పశ్చిమ నియోజకవర్గంలో వీడికంటే మెజార్టీ వచ్చిందంట. ఏంట్రా నీకు వచ్చింది మెజార్టీ? పశ్చిమ నియోజకవర్గం ఎవరిదిరా? మాది. నువ్వెవడివి? నువ్వు ఎక్కడోడివి? పశ్చిమ నియోజకవర్గంలో నువ్వు వంద రూపాయలు సాయం చేశాను, ఫలానోడికి సాయం చేశానని చూపిస్తావా? ఇంకా నీ అప్పులు బాగోదని చెప్పమంటావా? పశ్చిమ నియోజకవర్గంలో ఎవరెవరి దగ్గర అప్పులు తీసుకున్నావో, ఎక్కొట్టావో? పశ్చిమ నియోజకవర్గం మాది. మా కష్టం మీద మాకు పెట్టేటువంటి ఇబ్బందులు మేము ప్రభుత్వం మీద పోరాటం చేసి అధికారం వస్తే అధికార పక్షాన్ని నిలబడబట్టి రెండుసార్లు ఇక్కడ మెజార్టీ వస్తే వీడికి వచ్చిందంట. రేపు రాని, రేపు రా, దా రేపు రా, రేపు నీకు పశ్చిమ నియోజకవర్గంలో మెజార్టీ వస్తుందనే ఏమన్నా ఇది ఉందని చెప్పు. నువ్వు మాటతే పల్లెలకి వెళ్ళి మరుగుతున్నాడు. సౌమ్య అంత సౌమ్యంగా ఉంటుందండి. ఆమె వెళ్తే నలుగురు ఎమ్మెల్యేలు అంట, నలుగురు ఎమ్మెల్యేలు. అవును నిజమే, అందరికీ స్వేచ్ఛ ఉంటుంది. నీలా సైకో కాదే, సెకండ్ హోమ్ అంటే ఏలుస్తాడు ఇలాగా, సెకండ్ హోమ్ అంటే ఏలుస్తాడు తెలుగుదేశం పార్టీలో. ఇప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళ బూట్లు లాగుతున్నాడు. నాకపోతే తంతారు కదా, నాకపోతే తంతారు, అక్కడికి వెళ్ళి బూట్లు లాగుతున్నాడు. అది పిచ్చి పిచ్చి ఆశ లేకు. కేశినేని భవన్ దాకా వచ్చేదాకా తెచ్చుకోకు. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే ఒక మాట చెప్తున్నా, కేశినేని భవన్ దగ్గరికి వచ్చేదాకా తెచ్చుకోకు నన్ను. చంద్రబాబు గారి గురించి మాట్లాడుకో, పార్టీ మారావు, నీ పార్టీ సిద్ధాంతాలు నువ్వు మాట్లాడుకో, ఓటు అడుక్కో. ఎలా ఓడిపోతావు కాబట్టి ఎవడో నువ్వు అడుక్కున్నా ఎవడో వేసేవాడు లేడు ఓటు, కాబట్టి నీ పార్టీ గురించి మాట్లాడుకో. చంద్రబాబు గారిని కానీ, లోకేష్ బాబు గారిని కానీ, దేవాంశను కానీ ఏమైనా మాట్లాడావంటే ఈసారి నీ కేశినేని భవన్ దగ్గరికి రావాల్సిందని హెచ్చరిస్తున్నాను.
బాగోతం బయట పెడతానంటున్నారు. ఏంటండి, ఏముంది?
అసలు ఒకటా రెండా అతనికి లేని అవలక్షణాలు లేవు. వాడి అద్దంలో చూసుకొని అన్నీ మాట్లాడుకుంటాడు. ఏవేవి ఉన్నాయి, అప్పులు ఎవరికి కట్టాము, సెక్స్ రాకెట్లు ఎప్పుడు నడిపాము, ఆ స్థలాలు ఎక్కడ ఎక్కడ ఆక్రమించుకున్నాము, ఆ చంద్రబాబు గారికి ఎప్పుడు ద్రోహం చేశాము, ఇవన్నీ అద్దంలో చూడగానే గుర్తుకొస్తాయి. ఈ ఎవడు మాట్లాడతాడో అని బయటకు వచ్చాక ఒకడు ఉంటాడు, ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతాడు. బయటకు వచ్చేవాడని మాట్లాడతాడేమో అని ముందే వీడు ఏ ఉదాహరణకు ఏం లేదు, మీకు చిన్న విషయం చెప్పాలంటే దొంగతనం చేసి పారిపోతూ దొంగ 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 అని అరుతాడు చూసారా, సేమ్ క్యారెక్టర్ అది కేశినేని నానిది. ఇంకేమైంది చూద్దాం. ఇంకా వాడికి ఈ ప్రెస్ మీట్తో నోరు మూసాడా మూసాడు, లేదా కేశినేని భవన్ దగ్గరే చూస్తారుగా మీరు, వాడి బలం ఎంత నా బలం ఎంత
ప్రజాస్వామ్యంలో ఎవరైనా మాట్లాడుకోవచ్చు. మీరు ఎందుకు మీరు బెదిరిస్తున్నారు ఎందుకంటే?
అంటే ఏదైనా మాట్లాడచ్చా? బెదిరియడం కాదండి, ఏదన్నా మాట్లాడచ్చా? తప్పు కదా. రెండుసార్లు పార్లమెంట్ మెంబర్ చేస్తే చంద్రబాబు గారు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, వీడు మర్చిపోయి ఇంకోటి రెండు వేల కోట్ల రూపాయలంట. మరి ఇది పెద్ద జోకు. రెండు వేల కోట్లు ఎన్ని సున్నాలు ఉన్నాయో చెప్పయ్యా నాని. లేదా నీ రెండు వేల పద్నాలుగులో వేసినటువంటి ఎన్నిక ఎన్నికల అఫిడవిట్లో నీ ఆస్తులు చూపించు, లేదా రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు చూపించిన ఆస్తులు నీ అప్పులు చూపించు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎంతమందికి అప్పులు కట్టేవో చెప్పు, ఎన్ని బ్యాంకులకు కట్టేవో చెప్పు. కట్టాలి కదా, బ్యాంకులకు కట్టాలి కదా అప్పు ఉంటే. ఎన్ని బ్యాంకులకి నువ్వు అప్పు కట్టావు చెప్పమానండి. నువ్వు చంద్రబాబు గారిని అదే చాలా విచిత్రం, బోటాముళ్ళు చదువుకొని చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం నుంచి తను కొడతానంటే అసలు ఎంతకన్నా దారుణమైన మాట ఉందా? చిన్ని మా పార్టీలో ఉన్నాడు, చిన్ని ప్రజాసేవ చేస్తున్నాడు, చిన్ని కూడా ఏడు నియోజకవర్గాలు తిరుగుతున్నాడు కాబట్టి కొన్ని కొన్ని మాటలు నాని అంటలా. ఎందుకు అంటలేదంటే అనేవాడిని ఇంకా తాతలు కాంచి ఎత్తేవాడిని, కానీ ఎత్తకూడదు. ఎందుకంటే ఈ చెడ్డోడికి ఒక మంచోడు తమ్ముడుగా ఉన్నాడు, వీడేం చెడ్డోడు, ఆ చిన్ని ఏమో మంచోడు,
రావణుడు విభీషణుడు.
రావణుడు విభీషణుడు. కాబట్టి మనం ఏదన్నా మాట తిట్టామనుకో పాప మావాడికి కూడా తగిలిద్ది. అందుకనే నేను కొద్దిగా ఇంకొద్ది కంట్రోల్లో ఉన్నా. ఆ కంట్రోల్ కూడా తప్పే వరకు చేసుకోవద్దు, అది కూడా చేతున్నాను నేను. ఆ కంట్రోల్తో మాకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యం, చంద్రబాబు నాయుడు గారు ఫ్యామిలీ ముఖ్యం, తర్వాత ఎవరైనా. అంతవరకు తెచ్చుకున్నాం అనుకో, కేసీఆర్ భవన్ దగ్గరికి నేను వస్తా, నువ్వు ఎవరు తెచ్చుకుంటావు తెచ్చుకో, ఓకేనా?
దబిడి దిబిడే.
ఓకే తమ్ముడు, thank you.
Amar రహే మహాత్మా గాంధీ, అమర్ రహే మహాత్మా గాంధీ, అమర్ రహే మహాత్మా గాంధీ, అమర్ రహే మహాత్మా గాంధీ, అమర్ రహే మహాత్మా గాంధీ.